జ్వరం అంటే మామూలు జ్వరం కాదు, కొన్నిసార్లు ప్రాణాలను పొట్టన పెట్టుకునే జ్వరం. అది కాని వచ్చిందంటే నరకయాతన తప్పదు. అదే డెంగ్యూ జ్వరం. కరోనా తర్వాత మన దేశాన్ని అంతగా భయపెడుతున్నది ఈ ఫీవరే. అసలు ఇది ఇంత పెనుముప్పుగా ఎందుకు మారింది? ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO ఎందుకు డేంజర్ బెల్స్ మోగించింది? ప్రజల ఆరోగ్యానికి సంబంధించి రాబోయే ప్రమాదాలను గుర్తించే వ్యవస్థ మన దగ్గర లేదా? ఇప్పటికీ ఈ విషయంలో మనం WHO పైనే ఆధారపడాల్సి వస్తుందా? మన దేశంతో పాటు దక్షిణాసియా దేశాల్లో డెంగ్యూ ఫీవరే మేజర్ హెల్త్ ప్రాబ్లంగా మారుతుందా? ఎందుకు తెలుగు రాష్ట్రాలతో పాటు దేశంలో ఈ రకమైన జ్వరం కేసులు పెరుగుతున్నాయి? ఇది వర్షాకాలం ఎఫెక్టా లేక దేశంలో మారుతున్న వాతావరణ మార్పుల ఫలితమా? ఇలా ప్రశ్నించుకుంటూ పోతే వీటికి అంతుండదు. అసలు డెంగ్యూ జ్వరం ఎందుకు ఈ స్థాయిలో విజృంభిస్తుందో అర్థం చేసుకోవాలి. అలాగే దీనికి వ్యాక్సిన్ వచ్చే అవకాశాలు ఏ మేరకున్నాయో చూద్దాం. కరోనా పేరు చెబితే ఇప్పటికీ అందరూ ఉలిక్కి పడతారు. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా లక్షల మందిని ఈ మహమ్మారి బలిగొంది. దీంతో అప్పటి నుంచి చాలామంది ఆరోగ్యానికి తగిన ప్రాధాన్యతనిస్తున్నారు. అయినా సరే డెంగ్యూ మాత్రం ఇప్పుడు మన దేశంలో ప్రాణాంతకమైనదిగా మారిందని ప్రపంచ ఆరోగ్య సంస్థ డేంజర్ బెల్స్ మోగించింది. ప్రజల పాలిట మహమ్మారులుగా మారిన టాప్ టెన్ వ్యాధులపై WHO ఓ రిపోర్ట్ను రిలీజ్ చేసింది. అందులో మన దేశంలో ఏ ఏ వ్యాధులు ఉన్నాయో చూస్తే డెంగ్యూతో పాటు rabies, polio, Zika virus, Nipah, diphtheria, food poisoning ఇవన్నీ ఈ రిపోర్ట్లో ఉన్నాయి. ప్రపంచ ఆరోగ్య సంస్థ మొత్తం నలభై ఏడు రకాల వ్యాధులపై రీసెర్చ్ చేసి రిపోర్ట్ను తయారు చేసింది. టోటల్గా చూస్తే ఇందులో ప్రజలకు ముప్పు కలిగించే వాటిలో ఫస్ట్ ప్లేస్లో అంటువ్యాధులు ఉన్నాయి. ఇవే ఎనభై శాతం కారణంగా చెప్పుకోవచ్చు. ప్రకృతి వైపరీత్యాలు మూడు శాతంగా ఉంటే మిగిలినవి పదిహేడు శాతంగా ఉన్నాయి. సో ప్రజల ఆరోగ్యానికి అంటు వ్యాధులతో పెను సవాల్ తప్పదని ఈ రిపోర్ట్ను బట్టి తెలుస్తుంది. ఇక్కడ ఇంకొక విషయం చెప్పుకోవాలి. WHO ప్రజలను అప్రమత్తం చేస్తూ వారికి ఎప్పటికప్పుడు సమాచారాన్ని అందించేలా అత్యధికంగా హెల్త్ బులెటిన్ను రిలీజ్ చేసింది కోవిడ్ విషయంలోనే. దాని తరువాత డెంగ్యూ పైనే మళ్ళీ ఆ స్థాయిలో ప్రజలను అలర్ట్ చేస్తూ బులెటిన్ను రిలీజ్ చేసింది. సో డెంగ్యూ తీవ్రత ఎంతలా ఉందో దీనిని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఇక కిందటేడాది అంటే రెండు వేల ఇరవై మూడులో మన దేశంలో మళ్ళీ కలరా కేసులు నమోదయ్యాయి. సో మౌలిక వసతులు మెరుగుపరచుకోవడం, పారిశుద్ధ్యం విషయంలో శ్రద్ధ తీసుకోవడం, ఇలాంటి చర్యల వల్లే ఈ రకమైన వ్యాధులను అడ్డుకోవడానికి అవకాశం ఉంటుంది.
మన దేశంతో పాటు దక్షిణాసియాకు డెంగ్యూ విషయంలో ప్రమాద ఘంటికలు మోగుతున్నాయి. ఈ విషయంలో మన దేశం ఖచ్చితంగా అలర్ట్ అవ్వాల్సిన సమయం వచ్చిందని ప్రపంచ ఆరోగ్య సంస్థ చెప్తోంది. వాతావరణంలో మార్పులు, ఉష్ణోగ్రతల్లో ఆకస్మిక మార్పుల వల్ల కూడా దోమలు పెరుగుతున్నాయి. పట్టణీకరణ, నగరీకరణ వల్ల తక్కువ ప్రదేశంలో ఎక్కువ మంది ఉంటున్నారు. దీనివల్ల కూడా డెంగ్యూ త్వరగా వ్యాప్తి చెందుతుంది. ఇది ఒక్కసారి విజృంభిస్తే దీని వ్యాప్తిని అడ్డుకోవడం చాలా కష్టం. ఎందుకంటే అరకొర వసతులు, మౌలిక వసతుల లేమి వంటి కారణాలు డెంగ్యూ తీవ్రతను పెంచుతున్నాయంటున్నారు వైద్య నిపుణులు. మన దేశంతో పాటు బంగ్లాదేశ్లో నిఫా వైరస్ కేసులు నమోదయ్యాయి. మంకీ ఫాక్స్ కేసులు ఇండోనేషియా, థాయిలాండ్లో నమోదయ్యాయి. ఇన్ఫ్లుయెంజా కేసులు థాయిలాండ్లో, బంగ్లాదేశ్లో వెలుగు చూశాయి. బంగ్లాదేశ్, సోమాలియా, ఆఫ్ఘనిస్తాన్ ఈ మూడింటితో పాటు ఇరవై ఏడు దేశాల్లో ఇన్ఫెక్షన్తో కూడిన వ్యాధులు వెలుగు చూశాయి. సూడాన్, మయన్మార్తో పాటు ఇంకా పది దేశాల్లో ప్రజారోగ్యం విషయంలో సమస్యలు తప్పడం లేదు. మన దేశంతో పాటు చాలా దేశాల్లో ప్రజారోగ్య సంస్థలు ఉన్నాయి. కానీ తమ దేశాల్లో తలెత్తే ఆరోగ్య సమస్యలను ముందుగానే పసిగట్టడంలో మాత్రం ఇవి విఫలమవుతున్నాయి. మన దేశంలో పరిస్థితే చూస్తే రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఎనిమిది మధ్యకాలంలో తొంభై మూడు శాతం ప్రజారోగ్య సమస్యలను ముందుగా గుర్తించింది ప్రపంచ ఆరోగ్య సంస్థే. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు మధ్యలో తొంభై ఒక్క శాతం ఆరోగ్య సమస్యలను గుర్తించి మన దేశాన్ని అలర్ట్ చేసింది కూడా ఈ సంస్థే. అదే అమెరికాలో మాత్రం స్థానికంగా ఉండే సర్కార్లే దాదాపు అరవై శాతం వరకు ప్రజారోగ్య సమస్యలను ముందుగానే పసిగడతాయి. దాని ప్రకారం ముందు జాగ్రత్తలు తీసుకుంటాయి. మన దేశంలో స్థానికంగా ఇలాంటి వ్యవస్థలను పటిష్టంగా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. ఇక మన దేశంలో డెంగ్యూ పరిస్థితిని చూస్తే నిర్మాణాలు జరుగుతున్న వాటిలో ఆరు శాతం ప్రాంతాల్లో ఇది చాలా వేగంగా స్ప్రెడ్ అవుతుంది. ప్రస్తుతం డెంగ్యూకు వ్యాక్సిన్ అభివృద్ధి చేస్తున్నారు. కానీ ఇప్పటికిప్పుడు ఇది వచ్చే అవకాశం లేదు. అందుకే డెంగ్యూకు వ్యాక్సిన్ గురించి ఆలోచించడం కన్నా ముందు ప్రజారోగ్య వ్యవస్థను పటిష్టం చేయాలి. అప్పుడే డెంగ్యూతో పాటు ఇతర రకాల వ్యాధుల వ్యాప్తిని అరికట్టడానికి అవకాశం ఉంటుంది.